విశాఖలో జరిగిన సిఐఐ సదస్సు విజయవంతం కావడంపై విజయవాడలోని పార్టీ కార్యాలయంలో ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే గద్దె మీడియాతో మాట్లాడారు. గత ఐదేండ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో చాలా వెనుకబడిపోయిందని ఎంపీ కేశినేని చిన్ని విమర్శించారు. వైసీపీ చెప్పేవన్నీ అబద్ధాలని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమల స్థాపనలో ఏపీ ముందంజలో ఉందని అన్నారు. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ నాయకులు ఉద్యోగ కల్పన చేయకపోగా ఉద్యోగాలే లేకుండా చేశారని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు విమర్శించారు. కేంద్రంలో మోదీ, ఏపీలో చంద్రబాబు అభివృద్ధి సంక్షేమాలను విజయవంతంగా అందిస్తున్నారని తెలియజేశారు.
కాలంలోనే ఇవాళ రాష్ట్రం ఇంత ముందుకు దూసుకెళ్తున్నందుకు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వీటితో మనం చూస్తే ఇవాళ ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ పాదయాత్రలో కానీ చెప్పడం జరిగింది. దాని దిశగానే ప్రయాణిస్తున్నాం. మొదటి రోజు కాకముందే సుమారు నాలుగు లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయి. మొదటి రోజు ఎనిమిది లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయి. సుమారు పదమూడు లక్షల యాభై వేల కోట్ల ఒప్పందాలు జరిగినాయి. ఒప్పందాలే కాదు, ఆచరణ కూడా ప్రారంభిస్తాం. వెంటనే కూడా కొన్ని పరిశ్రమలకి శంకుస్థాపనలు కూడా జరిగినాయి. కాబట్టి మనం అందరం కూడా ఇవాళ అభివృద్ధి బాటలో మన రాష్ట్రం ప్రయాణిస్తుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో ప్రయాణిస్తుంది. దీనికి మూల కారకులైన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇవాళ యువతలో ఒక నూతన ఉత్తేజం, ఉత్సాహం వచ్చింది. జగన్ పాలన అరాచక పాలన అయితే చంద్రబాబు గారి పాలన అభివృద్ధి పాలన. కొంతమంది మేము తెచ్చాం, ఇంకొక పరిశ్రమ మేము తెచ్చామని సిగ్గులేని మాటలు చెప్పుకుంటున్నారు. జీవితంలో వీళ్ళు మారరు. వీళ్ళు చెప్పే అన్ని అబద్ధాలే, రోజు రోజుకి అబద్ధాలు చెప్తూనే ఉంటారు. ఇంత పరిశ్రమలు తీసుకొచ్చినా మేము తెచ్చాం మేము తెచ్చామని ఆ రోజు మనం చూసాం. హీరో హోండా వెనక్కి వెళ్ళిపోయింది. ఎన్నో పరిశ్రమలు ఇవాళ మళ్ళీ అటువంటి పరిశ్రమలు మొన్న కూడా హీరో హోండా హీరో కంపెనీ వారు కూడా ఒప్పందం చేసుకోవడం జరిగింది. వెళ్ళిపోయిన ఎన్నో పరిశ్రమలు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయి. తప్పకుండా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే సిఐఐ సదస్సు విశాఖపట్నంలో సేమ్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో రాబోతుంది. కాబట్టి ఆ సదస్సు మరిన్ని పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఇప్పుడు వచ్చిన పెట్టుబడులన్నీ కూడా ముందు పరిశ్రమ.
ఆ ప్రాంతం అనంతపురం ప్రాంతంలో ఎంత ఆనందంగా ఉందో ఆ ఆ పరిసర ప్రాంతం, వాళ్ళ వాళ్ళ ఫ్యాక్టరీ కానివ్వండి, ఆ పరిసర ప్రాంతాలు ఒక గార్డెనింగ్ కానివ్వండి, అన్ని రకాలుగా. అలాంటివి ఈ రోజున మన అమరావతి కింద ఎంపీ గారు చెప్పినట్లుగా లక్షలాది కోట్ల పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఆయన్ని ప్రజలందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. నేను ప్రతిపక్ష పార్టీలు కూడా, వైఎస్ఆర్సీపీ కావచ్చు లేదా ఇతర పార్టీలు కావచ్చు, ప్రత్యేకంగా కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు, వీరందరూ కూడా ఇవాళ విశాఖపట్నాన్ని ఒక్కసారి మనం చూసుకుంటే before steel plant, after steel plant ఏంటి విశాఖపట్నం ఒకసారి మనం గమనించుకోవాలి. అంటే ఒక స్టీల్ ప్లాంట్గా ఆ రోజున ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళగా ఆమరణ నిరాహార దీక్ష చేసిన వాళ్ళు ఉన్నారు ఆ ఫ్యాక్టరీ కోసం. అది వచ్చిన తర్వాత విజయవాడ నగరం, ఇవాళ విశాఖపట్నం నగరం ఇవాళ భారతదేశంలో ఒక ఆర్థిక నగరంగా డెవలప్ అయిందంటే దానికి మూలం అక్కడ వచ్చిన వైజాగ్ స్టీల్. ఆ విధంగానే ఏ ఒక ఫ్యాక్టరీ వస్తే ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, పబ్లిక్ సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా కూడా లోటు లేకుండా నూటికి ఎనభై శాతం పైగా సక్సెస్ఫుల్గా చేస్తూ అభివృద్ధి కూడా రెండు కళ్ళు తనకి, నాకు రెండు కళ్ళు, ఒకటి అభివృద్ధి ఒకటి సంక్షేమం అని చెప్పి రెండు కళ్ళకి న్యాయం చే ఆయనకు తోడుగా అండగా పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా పైన మోడీ గారు కానీ, వీళ్ళందరి సఖ్యతతో, ఐక్యతతో, ఒకే మాటతో అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్న ఈ నలుగురిని ప్రజలు ఆశీర్వదించమని, కొందరు అబద్ధాలు చెప్పి అవాస్తవాల్ని వెలుగులో తీసుకొచ్చి డిఫరెంట్ డిఫరెంట్గా మోల్డ్ చేసి సోషల్ మీడియా ద్వారా తప్పులు.